తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా pension వాహులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించి పూర్తిగా కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరో రెండు గంటల్లో దీపావళి కానుకగా ఈ ఒకటి ఉంటేనే పెరిగిన ఆసరా పింఛన్లు నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు ఈరోజు పది జిల్లాల్లో పంపిణీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది ఆసరా pension వాహులకు ఇది ఒక శుభవార్త, ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చిన ఈరోజు అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఈ ఆసరా పెన్షన్లపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువ మోతాదులో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్యాబినెట్ నిర్ణయంలో ఈ అక్టోబర్ ఇరవై తేదీన దీపావళి ఉన్న కారణంగా ఈ దీపావళి కారణంగా ఈ రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలకు పెంచే ప్రణాళిక పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు ప్రాథమికంగా సమాచారం అయితే వచ్చింది. అయితే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ల బుక్కు అనేది కీలకం కాబోతుంది. ఈ పెన్షన్ల బుక్ ఉంటేనే డబ్బుల పంపిణీ కార్యక్రమం చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపైన మరో రెండు గంటల్లో ప్రారంభమయ్యే క్యాబినెట్ మీటింగ్లో పూర్తి అవగాహన వచ్చే అవకాశం అయితే ఉంది. క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ము ముఖ్యంగా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. అయితే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఈ రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారుకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలకు పెంచాలని అని ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ కొన్ని అనివార్య కారణాల ద్వారా ద్వారా ఈ పెన్షన్ల పెంపు అనేది ముందుకు వెళ్ళలేకపోయింది. కానీ ఈ దీపావళి కానుకగా ఈ పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు ఎక్కువ సమాచారం అయితే ఉంది. అదేవిధంగా చాలామంది అడుగుతున్న సందేహాలు రైతు భరోసా సంబంధించి కొంతమంది పెండింగ్లో ఉన్నాయి కాదా, ఆ పెండింగ్లో ఉన్న వారికి డబ్బుల పంపిణీ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది అనేది, దీనికి సంబంధించి కూడా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా కీలక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరికీ అత్యంత త్వరితగతంగా డబ్బులు విడుదల చేయబోతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల పైన ఎవరికైతే లోన్ ఉందో వారందరికీ కూడా రుణమాఫీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రెండు కోట్ల యాభై లక్షల మంది రైతాంగానికి ఇది లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ముఖ్యంగా నియోజకవర్గానికి అరవై వేల ఇళ్ల చొప్పున ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై ఒక్క లక్షల ఇళ్లను కలపని ధ్యేయంతో ఇందిరమ్మ ఇల్లులు ప్రారంభమైంది. దీనికి మూడు దశల డబ్బులు ఇప్పటికే పూర్తయినట్లు తెలుస్తుంది. మిగతా దశల డబ్బులు కూడా అత్యంత త్వరితగతంగా విడుదల కాబోతున్నాయి. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మందికి ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే వివరాలను, అప్డేట్ను తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఇలా రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రజా సంక్షేమ పథకాలు మొత్తం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇక మరొక వీడియోలో మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.